Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి ఇటు కేసీఆర్కు, Harish Rao కు, ఈటల రాజేందర్కు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఇటు ఆ నోటీసులు అంటూ కూడా ఇటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందంటూ అంటున్నారు BRS పార్టీ నాయకులు. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి శ్రీనివాస్ గౌడ్ గారు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎట్లా చూస్తారు ఈ నోటీసులు?
ఇది కేవలం రాజకీయ కుట్ర, ఇది అటెన్షన్ డైవర్షన్ పాలసీ. ఇది ప్రజా వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి, దారి మళ్లించడానికి KCR గారు ఇంకా అదే పనిలో ఉన్నారు, భ్రమలో ఉన్నారు వాళ్ళు. ప్రజలు ఎవరు నమ్మడు. కుంగిపోయిన దాన్ని కూలిపోయినని చెప్తారు, రిపేర్ చేయరు. కూలిపోవాలని చెప్పి ఆలోచన చేస్తారు. దేవుని కోరుకుంటారు కూలిపోవాలా, మొత్తం కూలిపోవాలా. కుంగిపోయి ఇన్ని రోజులు అయింది, మరి ఈ పాటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా, దాటిపోతుంది. రిపేర్ చేయొచ్చు కదా, నిపుణులు చెప్పి రిపేర్ చేయాలని. ఇరవై లక్షలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టును కూలిపోయేటట్టు చేస్తూ రైతులను పట్టించుకోకుండా రైతులను దివాలా తీయించి ఇలా కమిటీ వేసి నోటీసులు ఇచ్చి బంధం చేయాలని చూస్తున్నారు. మరి ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది చనిపోయినారు, దానికి ఎందుకు కమిటీ అయ్యారు? ఖమ్మం పెద్దవాగు ఎందుకు కమిటీ అయ్యారు? ఓన్లీ దీని మీద కమిటీ వేస్తారా? కమిటీ వేస్తే మరి జూపల్లి కృష్ణారావు గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారిని, చీఫ్ సెక్రటరీ గారు కూడా, ఆ రోజు ఫైనాన్స్ సెక్రటరీ అందరికి నోటీసులు ఇచ్చి పిలవండి, ఏం జరిగింది, ఏం తప్పులు చెప్తారు వాళ్ళు. అధికారంలో మీ తా మీ పార్టీలో జాయిన్ అయితే నోటీసులు ఇవ్వరా? ఇది ఎక్కడ న్యాయం? ఖచ్చితంగా ఎదుర్కొంటాం.
ఇప్పుడు కమిషన్ వేయడాన్ని వ్యతిరేకిస్తున్నారా, కేసీఆర్కు నోటీసులు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారా, ఎట్లా అంటారు?
ఇది ఒక పెద్ద రాజకీయ కుట్ర కనుక దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అందరికి నోటీసులు ఇచ్చి బాధ్యులందరి మీద పిలిపించిందంటే సరే ఓకే అనుకుంటాం. కేవలం టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకే నోటీసులు ఇచ్చి వాళ్ళ వాళ్ళ క్లీన్ చిట్ వాళ్ళంతా వాళ్ళు ఇచ్చుకుంటే ఎవరు నమ్ముతారు చెప్పండి?
ఇప్పుడు ఏం చేస్తారు KCR ఒకవేళ ఈ నోటీసులు అంటే ఇప్పుడు హాజరవుతారా, ఏం చేస్తారు?
చూస్తారు, లీగల్గా అడిగి నిర్ణయం తీసుకుంటారు సార్. ఈ దీనికి భయపడతారా? ఈ తాటాక్షేపంలో భయపడతాడు.
ఇది ఇటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి తాటాకు చప్పుళ్లకు భయపడే పరిస్థితే లేదని, ఏదైతే రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఇచ్చినటువంటి ఈ నోటీసులకు లీగల్ టీంను సంప్రదించి కూడా ఇటు దానికి సంబంధించినటువంటి జవాబు కూడా తొందరలోనే ఇస్తామంటున్నారు శ్రీనివాస్ గౌడ్. కెమెరా పర్సన్ ఫిరోజ్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.